ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో అన్ని అవయవాల కంటే ఎక్కువ పనులు చేస్తూ శరీరాన్ని రక్షించే మొట్టమొదటి అవయవం liver. ఇది సుమారుగా కేజీన్నర బరువు ఉంటుంది. మరి liver అనేది హార్మోన్స్ని, ఎంజైమ్స్ని తయారు చేయటానికి, ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ వీటన్నిటిని నిర్వీర్యం చేయటానికి, బాడీలో ఉండే వ్యర్థాలని, టాక్సిన్స్ అన్నిటిని, డెడ్ సెల్ వేస్ట్ అంతటిని క్లియర్ చేయటానికి, విష పదార్థాల నుంచి ఆల్కహాల్, సిగరెట్ లాంటి వాటి హాని కలిగించే వాటి నుంచి తొలగించటానికి, అలాగే మన శరీరంలో కార్బోహైడ్రేట్స్ మెటబాలిజం కానీ అట్లాగే ఫ్యాట్ మెటబాలిజం ఇవన్నీ బాగా జరపటానికి, ఇట్లా అనేక అనేక కొవ్వులను అరిగించటానికి, ముఖ్యంగా ఇట్లా అనేక పనులు చేయటానికి liver అవసరం. మరి అలాంటి liver ఒక్కటి బాగా పనిచేస్తే మనం ఇలాంటి బ్యాడ్ ఫుడ్స్, నూనెలో దేవినివి, జంక్ ఫుడ్స్, ఆల్కహాల్, సిగరెట్లు ఇట్లాంటివి, ఎరువులు, పురుగు మందులు ఏం వెళ్ళినా ఎక్కువ కాలం పాటు మనం సిక్కవ్వకుండా రక్షించేది ఒక్క లివరే. కానీ ఆ liver మనకి ఎంత మేలు చేస్తుంది కదా. కానీ మన కొన్ని అలవాట్లు, కొన్ని విషయాలు లివర్ని ఎంత ఇబ్బంది పెడుతుంటాయి ఒక్కసారి ఆలోచిద్దాం. ముఖ్యంగా మనకున్న అలవాట్లు, విషయాలు ఒక పది లివర్ని బాగా ఇబ్బంది పెట్టి ఏమేమి ఉన్నాయో తెలుసుకుని వాటిని మనం కాస్త మానుకోగలిగితే liver హెల్దీగా మనకు పనిచేస్తూ మన శరీరాన్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి లివర్కి ఇబ్బంది కలిగించే పది విషయాల్లో మొట్టమొదటిది ఆల్కహాల్. మరి ఆల్కహాల్ తాగినప్పుడు దాన్ని నిర్వీర్యం చేయటానికి, నాశనం చేయటానికి ఏడిహెచ్ అనే హార్మోన్ ఉత్పత్తి చేసి ఆ ఆల్కహాల్ అంతటిని హ్యాండిల్ చేసి మనకు నష్టం కలగకుండా రక్షించేది liver. ఆల్కహాల్ మోతాదు మించినప్పుడు నిదానంగా liver సెల్స్ దాన్ని హ్యాండిల్ చేయలేక చేతులెత్తేస్తాయి. ఆల్కహాల్ liver సెల్స్ని డ్యామేజ్ చేసేస్తుంది. కొంతమంది ఇతర దేశాల్లో ఆల్కహాల్ ఎక్కువ సంవత్సరాలు తాగినా liver ఎందుకు దెబ్బతినదంటే వాళ్ళ ఆల్కహాల్తో పాటు liver ఆల్కహాల్ని ఎదుర్కోవడానికి కావలసిన పోషకాలు బాగిస్తారు. అందుకని మంచి జ్యూసులు, ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇలాంటి సాలాడ్స్ బాగా తినేసరికి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళ్ళి liver సెల్స్ రక్షించుకోవడానికి కావాల్సిన పోషకాలు అందటం వల్ల liver సెల్స్ ఆల్కహాల్ వల్ల డ్యామేజ్ కాకుండా ఎక్కువ సంవత్సరాల పాటు కాపాడుకోగలుగుతుంది. అదే ఇండియాలో అనుకోండి, కాస్త మందు ఎక్కువగా తాగేవారు జ్యూసులు, fruits, salads, dry nuts, dry fruits అసలు తినరు. అందుకని మంచి పోషకాలు అందించనందువల్ల liver సెల్స్ ఆల్కహాల్ వల్ల త్వరగా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. అందుకని liver సెల్స్ రప్చర్ అవ్వటం, లోపలుండే కణజాలంలో ఉండే సైటోప్లాజం బయటకు వచ్చేసేయటం, ఇవన్నీ ఎక్కువగా జరిగిపోతూ ఉంటాయి. అందుకని ఎక్కువ ఆల్కహాల్ హ్యాబిట్ ఉన్న వారికి లాంగ్ రన్లో ఎస్జిఓటి, ఎస్జిపిటి పెరగటం, నిదానంగా liver సిర్రోసిస్కి మారిపోవటం, ఇలాంటి ప్రమాదకరమైన స్థితి రావటానికి నెంబర్ వన్గా హాని కలిగించేది లివర్కి ఆల్కహాలే. ఫస్ట్ ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండటం ఎంతో ఉత్తమం. ఇక రెండవది, అమ్మాయ నేను ఆల్కహాల్ తాగనని చాలామంది సంతోషిస్తున్నారు. ఈ బ్యాడ్ హ్యాబిట్ ఇప్పుడు చెప్పబోయేది మాత్రం కామన్గా అందరికి ఉంటుంది.
పోషకాహారం తినకపోవడం రెండవది. అంటే అన్నీ వండినవి, అన్నీ పిండినవి, టేస్ట్గా ఉన్నాయే తింటానంటాం మనం నాలుగు పూట్ల. మరి పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ నశిస్తాయి కదా. మరి లివర్ బాడీ అంతటిని డీటాక్సిఫికేషన్ చేయాలి అంటే, వేస్ట్ అంతటిని తొలగించాలంటే, మృత కణాలన్నింటినీ క్లియర్ చేయాలి అంటే దానికి ఆయుధాలు కావాలి. ఆయుధాలే vitamin C, vitamin A, vitamin E, B complex విటమిన్లు, కొన్ని అమైనో యాసిడ్స్, ఇవన్నీ లివర్కి ఆయుధాల్లాగా ఉపయోగపడతాయి. మరి ఇలాంటివి అందించమనుకోండి, క్లీనింగ్ ఏజెంట్స్ ఇవ్వకుండా క్లీన్ చేయమంటే ఎలా క్లీన్ అవుతుంది? సబ్బు ఇవ్వకుండా బట్టలు ఉతకమంటే ఎలా ఉతుకుతారు? సేమ్ అనమాట. అందుకని ఇలాంటి వాటిని మనం తిన్నందువల్ల అవన్నీ లివర్ సెల్స్ని పాడు చేసేస్తాయి. వాటన్నిటినీ మన బాడీ నుంచి శుద్ధి చేసి మనం రక్షించాల్సిన లివర్ అవన్నీ మన లివర్నే నాశనం చేసేటట్టు ఈ పోషకాలు లేకపోతే అయిపోతుంది. అందుకని మంచి పోషకాహారం అంటే కాస్త ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవటం, జ్యూసులు ఎక్కువ తాగటం, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వాడుకోవటం, ఇట్లాంటివి చేస్తే స్ప్రౌట్స్ లాంటివి బాగా ఈ పోషకాలు వెళతాయి అన్నమాట. ఇక మూడోది ఒబిసిటీ మరియు ఎక్సెస్ ఫ్యాట్ ఫుడ్ తినటం. ఎక్కువ నూనె పదార్థాలు, నేతి పదార్థాలు బాగా తీసుకోవటం, డైరెక్ట్ కొవ్వులను ఎక్కువగా తీసుకోవటం, ఒబిసిటీ రావటం వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది ఫ్యాట్ సెల్స్ నుంచి. ఆ ఇన్ఫ్లమేషన్ నిదానంగా లివర్ సెల్స్ని డ్యామేజ్ చేయటం, అట్లాగే ఈ లివర్ సెల్స్ కూడా ఇట్లాంటి ఫుడ్ తినటం వల్ల, ఒబిసిటీ వల్ల లివర్ ఫ్యాటీగా అయిపోయి సోమరిగా పడుకుంటాయి లివర్ కణాలు. రక్షించే పని చేయలేక ఇక అన్ని కెమికల్స్ లివర్నే దాడి చేసేస్తుంటాయి ఇక. అందుకని ఒబిసిటీ వల్ల వచ్చే fatty liver, highly fat food వల్ల వచ్చే ఫ్యాటీ లివర్ లివర్ సెల్స్ నిదానంగా డ్యామేజ్ అయ్యేటట్టు కారణమవుతుంది. నాలుగోది హెపటైటిస్ ఏ, బి, సి ఇలాంటి వైరస్లు ఇమ్యూనిటీ బాగున్నంతసేపు మనం అసలు ఏం చేయలేవు అవి జీవితకాలం పాటు. ఎవరికైతే మంచి ఆహారం తినరో, ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో ఇలాంటి వారికి ఈ హెపటైటిస్ వైరస్ లివర్ని నిదానంగా డ్యామేజ్ అయ్యి లివర్ సిర్రోసిస్ లాంటి స్టేజ్కి వెళ్ళేటట్టు చేస్తాయి అన్నమాట. అందుకని లివర్ను బాగా ఇబ్బంది పెట్టేది ఇదొకటి. ఇక ఐదవది మెడిసిన్స్. కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్, జ్వరం, రొంప, జలుబు, దగ్గు కూడా మెడిసిన్స్ ఎక్కువ వాడేయటం, సప్లిమెంట్స్ ఎక్కువ తీసుకోవటం, ఇట్లాంటివన్నీ లివర్ సెల్స్ని తొందరగా వీక్ అయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. అందుకని మంచి పోషకాహారం తినకుండా ఇలాంటి మందులు వాడామనుకోండి, లివర్ సెల్స్ తొందరగా డ్యామేజ్ అయ్యి లివర్ కొన్ని సంవత్సరాల తర్వాత మనం అనుకున్నట్టు హెల్ప్ చేసే మెకానిజంని స్లో డౌన్ చేసేస్తుంది అనమాట. నిదానంగా లివర్ సెల్స్ డ్యామేజ్ అయిపోతాయి. ఆరవది స్మోకింగ్ చేయటం వల్ల రిలీజ్ అయ్యే టిఎన్ఎఫ్ ఆల్ఫా, ఇంటర్లూకిన్ సిక్స్ అనేవి ఇట్లాంటివన్నీ కూడా నిదానంగా liver సెల్స్కి బ్లడ్ సప్లై తక్కువ వెళ్ళేటట్టు చేసేస్తాయి అన్నమాట. దాంతో liver సెల్స్ వీక్ అయిపోవటం, liver సెల్స్ కుసించుకుపోవటం కూడా జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఏడోది ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్, అంటే ఎరువులు, పురుగు మందులు, కార్బైడ్లు, అట్లాగే మనం తీసుకున్న ఆహారాలు ఉండే కొంచెం నికిల్, క్యాడ్మియం, జింక్, ఆర్సెనిక్ ఇట్లాంటి కొన్ని కెమికల్స్, లెడ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ liver సెల్స్ని లాంగ్ రన్లో బాగా డ్యామేజ్ చేస్తుంటాయి. అంటే ఇట్లాంటి వాటిని నిర్వీర్యం చేయటానికి ఎర్లీ డిన్నర్ లాంటి మంచి అలవాట్లు హెల్ప్ చేస్తాయి. కానీ మనం ప్రొద్దుపోయి తినటం వల్ల ఇవన్నీ దాడి చేసేసి liver సెల్స్ని పాడు చేస్తాయి. ఎనిమిదవది ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ. శారీరక వ్యాయామం, శ్రమ చేయకుండా ఉండటం వల్ల మరి లివర్కి ఫ్యాట్ పేరుకుపోవటం, ఎక్కువ కొవ్వుల్ని liver హ్యాండిల్ చేయలేకపోవటం, ట్రైగ్లిజరైడ్స్ అనేవి బాడీలో లేకుండా కూడా బర్న్ అయిపోతుంటాయి వ్యాయామాలు చేసేవారికి. వ్యాయామాలు చేయని వారికి ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువైపోతుంటాయి, హ్యాండిల్ చేయటం చాలా కష్టం అవుతుంది లివర్కి కూడా. అందుకని వ్యాయామం చేయకపోతే సర్క్యులేషన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా. కాబట్టి liver కణాలు కూడా మైటోకాండ్రియాలు తగ్గిపోతాయి, ఎనర్జీ ప్రొడక్షన్ తగ్గిపోతుంది liver సెల్స్లో ఎక్సర్సైజ్ చేయకపోతే. అందుకని liver సెల్స్ క్రమేపీ కుసించుకుపోవటం, వీక్ అవ్వటం జరుగుతుంటాయి అన్నమాట. తొమ్మిదవది హై షుగర్ ఫుడ్స్ లేదా డయాబెటీస్ ఇట్లాంటి వాటి వల్ల liver సెల్స్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి liver కణాల్లోకే గ్లూకోజ్ సరిగా వెళ్ళదు. ముందు liver సెల్స్ హెల్తీగా ఉంటేనే గ్లూకోజ్ రెగ్యులేట్ చేస్తాయి. అసలు liver సెల్సే గ్లూకోజ్ని సరిగ్గా తీసుకోలే స్థితి వచ్చి అవి వీక్ అయిపోతాయి అన్నమాట. అందుకని హై షుగర్ ఫుడ్స్ మరి డయాబెటీస్ ఇట్లాంటివన్నీ దీనికి ఎక్కువ కారణం అవుతూ ఉంటాయి డ్యామేజ్కి. చివరికి పదవది నీళ్లు సరిగా త్రాగకపోవటం. నీళ్లు తాగపోయేసరికి బ్లడ్లో ఎసిడిక్ లెవెల్స్ ఎక్కువైపోతుంటాయి, ఎలక్ట్రోలైట్ ఇన్బ్యాలెన్స్ అవ్వటం, మరి ఆల్కలినిటీ తగ్గటం, ఎసిడిక్ నేచర్ బాడీలో పెరిగిపోవటం వల్ల liver సెల్స్ కూడా సరిగా డీటాక్సిఫికేషన్ చేయలేవు. కెమికల్స్, ఎరువులు, పురుగు మందులు, టీ, కాఫీలు, సిగరెట్లు, ఆల్కహాల్ ఇట్లాంటివన్నిటిని హ్యాండిల్ చేయాలంటే ఎసిడిక్ నేచర్ ఉండకూడదు బ్లడ్లో, ఆల్కలిన్ నేచర్ ఉండాలి. నీళ్లు తాకపోతే ఆల్కలిన్ నేచర్ తగ్గిపోతుంది, ఎసిడిక్ నేచర్ పెరిగిపోతుంది. దీనివల్ల liver కూడా ఎఫెక్ట్ అవుతుంటుంది అనమాట. అందుకని ఈ పది విషయాలు లివర్ని ఇబ్బంది కలిగించే విధంగా ఉంటాయి. అందుకని మనం ఇలాంటి పొరపాట్లు చేయకుండా లివర్కి సహాయం చేస్తుంటే అది మన జీవితకాలం పాటు మనకి రక్షణ కలిగించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్క liver బాగుంటే శరీరంలో అన్ని అవయవాలు సవ్యంగా పనిచేసుకోగలుగుతాయి. ఆడవారి ఇంట్లో ఒక్కళ్ళు బాగుంటే ఇంట్లో ఎవరు మూలపడినా హెల్ప్ చేయగలుగుతారు. అలాగే శరీరంలో liver ఇంట్లో ఆడవారి గృహిణి లాంటిదన్నమాట. అందుకని దానికి హెల్ప్ చేయటం, మంచి ఆహారాలు తినటం, ఎర్లీ డిన్నర్ అనేది, మరి రోజు సాయంకాలం డిన్నర్లో ఓన్లీ ఫ్రూట్స్ తినటం అనేది, వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయటం అనేది, రోజు sixty percent seventy percent raw food తినటం అనేది, మంచినీళ్ళు త్రాగటం అనేది, ఇలాంటి మూడు నాలుగు మంచి అలవాట్లు కనుక మనం ఫాలో అవుతుంటే ఎప్పటికీ liver డ్యామేజ్ అవ్వకుండా ఆరోగ్యకరంగా పనిచేయడానికి అవకాశం కలిగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.